చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం.
వచ్చారా వచ్చా, వచ్చారా వచ్చా, వచ్చారా వచ్చా. నాలుగు వేలు కావాలంటే
చంద్రబాబు నాయకత్వం
నాలుగు వేలు కావాలంటే నాలుగు వేలు కావాలంటే
చంద్రబాబు రావాలి, జాబు రావాలంటే బాబు రావాలి అనాలి. జాబు రావాలి అంటే బాబు రావాలి.
అక్క నమస్తే అమ్మా.
ఏ అరసద్దు అరసద్దు.
అంటే పర్సనల్ తెప్పించుకున్నారా?
ఎట్లా ఏరియాకి ఎన్ని ఎన్ని ఇస్తుంటారు రోజు వాటర్కి?
వాటర్కి వచ్చి డైలీ
డైలీ డైలీ ఏడు ఎనిమిది ట్యాంకులు డైలీ డైలీ వాటర్కి ఏడు ఎనిమిది ట్యాంకులు ఇస్తున్నారా?
ఏడు ఎనిమిది పోతుంది.
గుత్తిపట్నం కంత
ఇక్కడ ఒకటి ఈ వాటికి రెండు
ఇక్కడ
ఎంతసేపు పడుతుంది ఒక ట్యాంక్ ఖాళీ అయ్యాలకి?
ఉన్నాయి.
ఎంతసేపు పడుతుంది?
వన్ అవర్ పడుతుంది.
వన్ అవర్ అంటే రోజు
వన్ అవర్. పొద్దున
ఇక్కడ వన్ అవర్ అవుతుంది, ఆడ పట్టుకునేకి హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఒకటిన్నర గంట.
ఒకటిన్నర గంట ఒక ట్యాంక్కి.
ఒకటిన్నర గంట అంటే
అంటే రోజుకి ఎన్ని ట్యాంకులు ఇస్తాం?
ఏడు ఎనిమిది సార్
ఏడు ఎనిమిది అంటే ఇంకా ఆల్మోస్ట్ నీటి సమస్య ఉండదు ఈ ఏరియాలో.
ఉంటుంది.
మరి రో రోజుకి ఏడు ఎనిమిది ట్యాంకులు నీళ్ళ సమస్య ఎట్లుంటుంది తమ్ముడు?
లేదు సార్, ఏడు ఏడు ఎనిమిది తాగుతారు లేదు.
ఏడు ఎనిమిది
ఈ వీధిలో వచ్చి రెండు మూడు పెడతాం సార్. ఈ వీధిలో రెండు మూడు పెడతాం.
అంటే నీటి సమస్య ఉండదు ఆల్మోస్ట్ అనుకుంటాను నేను.
అదే
నీటి సమస్య ఎవరు నీళ్ళు అడుగురు ఇప్పుడు, అడుగు నీళ్ళు.
అడగరు. ఎప్పుడు అడగాని
ఈరోజు ఈ ట్యాంకర్ అబ్బాయి చెప్తున్నాడు, రోజుకి వాటికి ఏడెనిమిది ట్యాంకులు ఇస్తానని చెప్తున్నాడు.
ఒక ట్రాక్టర్
ఎటువంటి నీటి సమస్య లేదని చెప్పి చెప్తున్నాడు. ఇంకా ఈ ప్రజలను అడుగుతాను ఇప్పుడు, ఆడ ఆ గుడి దగ్గర అడుగుతాను అందరినీ స్పీచ్ ఇచ్చేటప్పుడు. మీరు ఏడెనిమిది ట్యాంకులు ఇస్తున్నారు కదా, ఆడ అడుగుతా.
బండిలో ఉందా?
ఏం లేదన్నా, కౌన్సిలర్ ఎవరు చెప్తే వాళ్ళకి పంపిస్తున్నారు.
అంతే అంతే.
అంతే. కౌన్సిలర్
ఏంది లేదు,
కౌన్సిలర్ చెప్పినట్టు
లేకుంటే మీరు
పునాది మీద నీళ్ళు పోస్తున్నారు.
పంపిస్తాను అంతే. మా ఏరియాలో నీళ్ళు లేక
పరిస్థితి ప్రజలు అందరూ నా దృష్టికి తెస్తున్నారు.
తమ్ముడు తమ్ముడు ఎట్లన్నా కానీ ఎట్లన్నా కానీ ప్రతి ఒక్కరికి
మా ఏరియాలో నీళ్ళు లేక అల్లాడుతున్నాం పైన గుట్ట పైన.
మేము చెప్పినా
అందేటట్లు చేయండి.
అందేటట్టుగా చేయాల.
మాజీ కౌన్సిలర్లకు చెప్పినా
కాదు
ఈ రోజు మనం కంప్లైంట్
కూడా వాళ్ళు
కాదు
చేస్తే రెండు రోజులు అవుతుంది అన్న.
ఏమంటారు, అన్న వాళ్ళు కౌన్సిలర్ చెప్పు
ఉండు ఉండు.
ప్రతి ఒక్కరికి అందేటట్లు చేయండి.
అని అంటున్నారు.
రౌడీయిజం ప్రోత్సహించకుండా వాళ్ళు వాళ్ళు చెప్పిన విధంగా చేసుకుంటూ పోయినారంటే దిన దినానికి మంచి రోజులు వస్తాయి ఈ గుత్తిపట్టణానికి కూడా. అదొకటి దృష్టిలో పెట్టుకోండి మీరు. కాలం ఇట్లే ఉండదు. గుమ్మనూరు జయరాము నియోజకవర్గం రాడు అనుకున్నారు, మాకు మాకు రాని నియోజకవర్గం ఈరోజు వచ్చిందంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి వేసినాడు. గుర్తు పెట్టుకొని ఒకరి మాట వినుకోకుండా ప్రతి ఒక్క
ఇంటికి ఇస్తాం సార్,
ప్రతి ఒక్కరికి.
ఇంటికి వచ్చేటట్లు చేయండి అంతే మీరు.
వాడతాం.
కానీ వేరే విధంగా చెప్పిన
వీళ్ళు ఇచ్చారు వాళ్ళు
ఇల్లు చెప్పేది ఏంది లేదు, వాలంటీర్ ఆయన చెప్పినట్లున్నాడు.
పెత్త పెత్తందారుల పెత్తానంతో ఏమైనా జరిగిందనుకో చెప్పింటాను.
వాళ్ళే వాళ్ళ పెత్తనమే వీళ్ళది.
గుడికాడ అడుగుతున్నానులే, గుడికాడ మాట్లాడుతున్నా స్పీచ్.
లిమిటేషన్ ఎంత? ఒక ఇంటికి లిమిటేషన్ ఇస్తున్నారు?
ఇంటికి రెండు రమ్ములు సార్, రెండు రమ్ములు మూడు రమ్ములు.
నీళ్లు నెల నెల నెలకోసారి కూడా
ఈ ఇంటికి ఒకటి ఇస్తాను, మళ్ళీ
మాకి పదింటికి రెండు ట్రాక్లు వస్తే వారం అయిన తర్వాత వస్తున్నాయి. మేము మొత్తుకునే ఫోన్
ఒక ఇంటికి ఒక సింటెక్సా? సింటెక్స్ పడుతున్నారు కదా.
లేవంటే
ఇస్తున్నారమ్మా మీరు ఏమైనా ఇస్తున్నారా? అంటే ఒక ఇంటికి ఒక సింటెక్స్ ఇస్తే ఏ ట్యాంకులు అవుతుంది?
ఇది వచ్చేసి వెయ్యి లీటర్ల ట్యాంకునా?
డమ్ములు లేవని డమ్ములు లేవని
మా డబ్బులు ఇస్తా అంటే చెప్పండి.
కాదు కాదు, బస్ ఒక ఇంటికి ఒక ట్యాంక్ ఇస్తే ఎన్ని ఇళ్ళు మొత్తం ఈడ?
మేమేస్తున్నాం ఇంటికి ముప్పై
నువ్వు డైలీ ఇస్తావు కదా తమ్ముడు నువ్వు.
కొత్త డ్రైవర్ కొత్త డ్రైవర్ డ్రైవర్ రాకుండా వచ్చింది.
ఏమంటే వర్షాలు లేవు.
ఎన్ని వేలు లీటర్లు ఇది?
వెయ్యి లీటర్లు.
వెయ్యి లీటర్లు.
చెప్పు ఏమన్నా ప్రాబ్లం ఉంటే.
అది ఎంత కెపాసిటీ అది?
మూడు వేల ఏడు వందలు సార్, నాలుగు వేలు సార్.
నాలుగు వేలు. నాలుగు ఇండ్లకి ఒక ట్యాంక్ అయిపోతుంది. నా ఇప్పుడు నాలుగు ఇండ్లకు ఒక ట్యాంక్, నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది ట్యాంకులు, అంటే ఇరవై ఇరవై ఎనిమిది ఇండ్లకు మాత్రమే నువ్వు ఇస్తావు.
అంటే చెప్పచ్చు, ఇది సంద ఇది ఒకటే సార్ ఉండేది, మిగతావన్నీ మామూలు డ్రమ్ములు ఒకటే.
అంటే మేము మేము ఇప్పుడు చూస్తున్నాం మేము ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి నువ్వు ఒకటి చెప్తున్నావు ఇప్పుడు.
ఏమో సార్, మనకు తెలియదు, మనం కొత్త డ్రైవర్ వచ్చినాము.
సార్ సార్ నమస్తే. కమిషనర్ సార్ ఈసీలో ఉన్నాడా?
మరి ఎంపలాడతారు నీళ్ళకి, నీళ్ళకి ఎంపలాడతారు గేర్లో వాళ్ళు.
నేను గుమ్మనూరు జయరామన్ తమ్ముడు, నేను నారాయణ, నా పేరు గుమ్మనూరు నారాయణ. ఇప్పుడు జంగల్ కాలనీకి మీరు ట్యాంకర్ పంపించినారు కదా సార్, మీరు ఇక్కడికి జంగల్ కాలనీకి ట్యాంకర్ పంపించినారు. ఒకటే హౌస్కి థౌ థౌజండ్ లీటర్లు సింటెక్స్ పడుతున్నాడు. సింటెక్స్ పడితే నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని ట్యాంకర్లు తోలుతున్నావు అంటే నువ్వు జంగల్ ఇప్పుడు ఈ వార్డుకే ఏ ట్యాంకర్లు తోలుతాను డైలీ అంటున్నాడు. ఒక్క ఇంటికి థౌజండ్ లీటర్. జంగల్ కాలనీ ఏరియా ఏమంటారు ఇది?
పద్దెనిమిది వార్డు.
పద్దెనిమిది పద్దెనిమిది వార్డు.
ఏడు పద్దెనిమిది
పద్దెనిమిది.
Sir Shri Sai school sir.
పద్దెనిమిది.
Shri Sai degree college,
Shri Sai degree college,
Shri Sai college junior
Shri Sai junior college,
Shri Sai Shri
college,
junior college,
Sai college college school కదా,
junior college.
school college రెండు ఉన్నాయి.
శ్రీ సాయి కాలేజ్ స్కూలు. ఇక్కడ ప్రజెంట్ ట్యాంకర్ పెట్టినారు. అది ఎట్లుందంటే ఇప్పుడు ఈ ట్యాంకర్ వచ్చి ఒక పొలిటికల్ లీడర్ సంబంధించిన ట్యాంకర్ ఇది. మీరు అట్లాంటి ట్యాంకర్ పెట్టి మేము మాకు ఓటేస్తేనే మీకు నేలు ఇస్తారు.
బిల్లు బిల్లు చేసుకుంటాను బిల్లు చేసుకుంటాను.
పొలిటికల్ ఉండే వ్యక్తులు ట్యాంకర్ని ఎట్లా పెట్టినారో నాకు అదొకటి నాకు సొల్యూషన్ కావాలా. ఇప్పుడు ఒకటే ఇంటికి థౌజండ్ లీటర్లు ఇస్తున్నారుగా, ఆ థౌజండ్ లీటర్లు అంటే అది నాలుగు వేల లీటర్లు ట్యాంకర్ ఉంటుంది. అంటే ఇరవై, ఇప్పుడు నువ్వు ఏడు ట్యాంకర్లు తోలినా ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఎనిమిది హౌసెస్కే పనిచేస్తుంది అది. మరి అంటే ఇప్పుడు మినిమం మినిమం ఎంత ఉండాలా, మినిమం ఎంత ఉండాలా ఒక సింటాక్స్ అంటే ఇప్పుడు ఒక డ్రమ్ము రెండు డ్రమ్ములో ఉండాలి అంతే. కానీ ఒకటే ఇప్పుడు వెయ్యి లీటర్లు పోతున్నారు ఇక్కడ. నేను ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాను. కాదు అమ్మని చేటు సునీల్ రాలేదు విలేకరు
ఉన్నాడు.
ఏమంటాడు?
డైలీ కాదు, టెన్ డేస్ వన్స్ అలా వస్తున్నాయి మాకు.
కాదు, రోజుకి ఏ ట్యాంకర్లు తోలినట్లు మెన్షన్ చేసుకున్నాడంట.
నాకు రోజుకి లేదు, టెన్ డేస్ వన్స్ వస్తా ఉన్నాయి. అండ్ పక్కన డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగా లేదు.
జంగల్ కాలనీకి ఓ ట్యాంకర్ ఉంది.
ఆ, ఇవన్నీ కొద్దిగా చేయండి.
నిజం.
నాకు ఖచ్చితంగా
అదే ఓ ట్యాంకర్ భాషన ఓ
ఇంకొకటి, మాకు
అదే అదే
ట్యాంకరే ఉంది. ఒక ట్యాంకర్ ఉంది, అదే బిల్లు చేసుకుంటున్నాడు, నీళ్ళు పోస్తున్నాడు.
సీపేజ్ వాటర్ వస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి
బిల్లు చేసుకుంటున్నాడు, ఐదు వందలు ఒక ట్యాంకర్ బిల్లు చేసుకుంటున్నాడు.
నిజము జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు కానీ ఆ రోజు కానీ దాన్ని అమలు పరచలేదు.
అమలు పరచలేదు.
మనకి ఇలాంటివన్నీ చేయాలంటే మన చంద్రబాబు అయితేనే మీకు మీకు అవగాహన ఉంది, నేను చెప్పకూడదు.
ఒంటి గంట రెండు రెండు గంటల నీళ్ళు తోలుతున్నారు మా కాలనీలో.
అందుకోసమే అదే చెప్తాను.
మీ ఉద్యోగస్తులకి అందరికీ అన్యాయం జరిగిందని నాకు తెలుసు.
ఒకటే ట్యాంకరే, ఒకటే ట్యాంకరే. ఇంకా అప్పకి దుడ్లు కావాలి. ఫోటో తిరుపతి పోయినాడు. మీరు పిల్లలు ముందర ఉండాలి, ఐదు అడ్డం వచ్చి మేము చెప్పాలా మీరు చెప్పాలా?
మీరు పిల్లలు అటాచ్మెంట్ ఉంటారా మీరు?
ఇప్పుడు పిల్లలు ముందర.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే ఎవడు అన్నా కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
లక్షలు నెలకి నలభై లక్షలు దోచుకుంటాడు ఇది నీళ్ళ సొట్టు పెట్టి.
అది దింపినాడు కదా, ఆ- ఆ పిల్లలు.
చిన్నైనా బట్టలు వేసుకో చిన్నైనా.
పారా పారా.
గుల్బర్గా అంటే కేసు ఎఫ్ఐఆర్ అయినా కానీ నాకు సంబంధం లేదు.
<laughs> అక్క దింపుకోండి అమ్మా, అక్క దింపండి, అక్క దింపండి ఫస్ట్, అక్క దింపండి. దింపు. దా, అన్న రాజు అన్న దింపు. ఆ అవతలి బా. అది అయిపోయింది. రాజు అన్న.
దాదా దావు
మూత పెట్టు, మూత పెట్టు, మూత మూత వేద్దాం. మా జయరామన్న తమ్ముడు నారాయణ స్వామి.
పెద్దమ్మ జ్వరం అని డౌన్ పెట్టుకున్నాను.
సూపర్
అవన్నీ పుచ్చుకో, అవన్నీ పుచ్చుకో.
అక్కడ సైకిల్ గుర్తు ఓటు వెనక జ్వరం అంటాము నేను. ఎట్లా వస్తారు? వస్తారు. తీసుకోరా.
అక్క
సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా, మర్చిపోతండి ఎక్కువ రెండు ఓట్లు.
రానబ్బా అక్క రాండి. ఏమ్మా ఎందుకు ఇక్కడికి రాండి అన్న వాళ్ళు ఉండారులే నాడా తుగప్ప ఎట్టు ఇచ్చిట్టారా
ఏమన్నా తమ్ముడమ్మా నారాయణ సైకిల్ కోటమా. ఉన్నాను ఉన్నాను.
మామా టీడీపీ కోటే మామా.
మర్చిపోదుమా ఏడు చేతుపా.
ఏరూరులో కాపురం చేసిన పదేళ్ళు.
ఏరూరులో ఉంటుందా?
యాడివే మనవడు రాకుండా మనం
రాజు పెద్ద పెద్ద వీళ్ళంతా ఒకటేనా?
మాకు ఏమి పనులు వద్దు, మాకు ఇంత కుళాయి నీళ్ళు, రోడ్లు, కాలువలు.
అదే చెప్పినా
గెలిచిన వాళ్ళంతా మాకు ఒక్కటి కూడా చేయలేదు.
నేను చేపిస్తా. రోడ్లు ఉన్నాయి.
అప్పుడు ఈయన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేయలేదు, చంద్రబాబు ప్రభుత్వంలో చేయలే, ఈ ప్రభుత్వంలో చేయలే.
కా
ఇప్పుడు మీరు వచ్చినారు, ఇప్పుడన్నా చేస్తారా చేయరా?
గుమ్మనూరు జయరామని గెలిపించుకుందాం, రోడ్లు వేపించుకుందాం, నీళ్లు తెప్పించుకుందాం.
మళ్ళీ అదే మళ్ళీ ఇప్పుడైనా చేయాలా? ఏ ఐదేళ్ళు గెలిచి అప్పుడులే.
చేసినా చెప్పు, పైప్ లైన్ వేసినాం, నీళ్ళు వేసినాం, పోల్ వేసినాం, చేస్తాము.
ఈడు చూడు పిల్లలు కాలువలు రోడ్డు చూపించినా నీకు మళ్ళా చేయాలి కదా.
మళ్ళీ ఐదేళ్ళు వాళ్ళే వేసినారు, ఐదేళ్ళు వాళ్ళు ఏం వేసినారు, మేము వేస్తాం, ఓట్లు వేయండి.
మనకి మన మనకి మనకి జయరామన్న జయరామన్న గెలిపించుకుందామే.
పెద్దబ్బా ఈసారి అన్న గెలుస్తానే వేపిస్తాను.
అది మనకి ఒక్కటి చాలు.
నువ్వు ఆలూరులో నువ్వు ఆలూరులో కనుక్కుంటావు ఎట్లుండదు ఆలూరు, దానికి డబ్బులు చేస్తాం ఇక్కడ.
మామా మర్చిపోదు.
జయరామన్ తమ్ముడు సైకిల్ గుర్తు మర్చిపోతున్నా.
రాబా కేసీఆర్ అన్నాడు.
ఫోన్ తీసుకురా. ఫోటో ఫోటో అని నిలబడి
మాది మా మా బ్లడ్ లో ఉంది టీడీపీ.
భజన చేసే వాళ్ళకి వచ్చినాయి. చాలా ఘోరమైన పరిస్థితి.
నేను చేస్తాను, నేను చేస్తా.
స్థలం ఉండదు.
మాదంతా టీడీపీ నందమూరే, ఏం లేదు.
బీదోళ్ళు డబ్బులు ఉన్నోళ్ళకి ఆశపడుతున్నారు. డబ్బులు ఉన్నోళ్ళకే, చేనులు ఉన్నోళ్ళకి, బాడీలు ఉన్నోళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు బాడీగా నీ సన్న కూడా స్థలంలో బాడీగా ఉండ
కొట్టం కూడా బాడిగేనా?
ఇప్పటి నుంచి నేను నేనున్నాను నేనున్నాను మీకు.
కొట్టం కూడా బాడిగనే. నా బీద పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నా. అని తిరగవల్లేరు, ఏం
అన్నున్నాడు.
మర్చిపోతు. కాశీం పెద్ద కాశీము గుత్తిలో ఉన్నాడు.
చేయలేరు. ఏం మాట్లాడితే అయితే దవ్వు
గుంతకలు పెట్టి గుత్తిలోకి వచ్చినాడు. ఇల్లు లేక బాడీ కట్టుకోలేక బాడీలు కట్టి కట్టి కట్టే గుంటకలు
నేనున్నానులే.
మా అది పరిస్థితులు ఏమో చేస్తాను.
ఇటుకొచ్చినాడు.
నేను చేస్తానమ్మా, నేను నేను చేస్తానమ్మా తల్లి,
మర్చొద్దు కొడక. శ్రీనివాసులు కార్తీక ఇద్దరి పేరు రాసుకో.
నేను చేస్తా.
టీడీపీకి పక్క నువ్వు పక్క వేస్తాను.
భద్రం రాలేదు.
రాయండి.
గుంటకల్లో మూడు వందల కుటుంబాలు జాయిన్ అవుతారు అన్నదమ్ములు అంతా ఫ్యామిలీ
అన్న
ఎవరు?
నాకైతే స్థలం లేదు, పింఛన్ రాలేదు, జాన స్థలం కూడా లేదు.
ఈ ట్యాంకర్కే చూడు నీళ్ళు ఎడిసాను.
ఆడికి పోతే క్యాస్ట్ కావాలా అన్నారు.
చెప్తా చెప్తా
పింఛన్ కాడికి పోతే ఆ క్యాస్ట్ ఉంటేనే ఇప్పుడు పింఛన్ ఇస్తామన్నారు. మాకు ఏంది లేదు చూడన్నా. మా ఆయనకు వస్తున్నాయి, నాకు రాలే.
నేను కోసం
మా ఆయన చనిపోయి మూడేళ్ళ
మూడేళ్ళు
చనిపోయి మూడేళ్ళు.
మూడేళ్ళ నుంచి ఒక్క రూపాయి లేదు, ఏం లేదు మాకైతే.
సార్ చెప్తా అన్న, చంద్రబాబు ప్రభుత్వంలో క్యాష్తో సంబంధం లేకుండా పింఛన్ ఇచ్చినది అయితే వాస్తవం.
పోవాలా, తెచ్చుకోవాలా, తినాలా.
ఇప్పుడైతే ప్రతి దానికి క్యాష్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మాకు. ఏ దానికి ఒక పింఛన్కి కానీ ఏ ఒక్క విషయానికి సర్టిఫికేట్ కావాలంటారు. సర్టిఫికేట్ కావాలంటే ఇప్పుడు మాకు ఒక అదొక ఇష్యూ ఉంది,
మన మనకి సర్టిఫికేట్ పైన ఒక విషయం జరుగుతుంది, అది జరుగుతుంది, మనకు క్లారిటీ రాలేదు ఇంకా.
ఇష్యూ జరుగుతుంది.
అది
ఆల్రెడీ గెలిస్తే ఏదో మూడు నెలల్లో ఆరు నెలల్లో చేస్తా అన్నారు.
చేస్తామన్నారు, చేస్తామన్నారు, చేస్తామన్నారు.
ఇప్పుడు వరకు దాన్ని చేసింది లేదు, పెట్టింది లేదు. చంద్రబాబు ప్రభుత్వంలో నివేదిక వేసి కమి జేసీ శర్మ కమిషన్
మాకైతే ఏం లేదు చూడన్న, చాలా
ఈ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అట్లే
చేసినారు.
ఇబ్బంది ఉంది.
దాన్ని అట్లే
ఇంకా అట్లే
నేను నేను
తొక్కేసినారు.
దాన్ని
ఒక్కదాన్ని పోతు పోవాలా, తెచ్చుకోవాలా, పిల్లోని బతికించుకోవాలా.
మా తల్లి, మనము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే జగన్ జయరామన్ ఎమ్మెల్యేగా గెలిపించుకుందాము.
అదే కమిషన్ మీదనే అట్లే నడుపుతున్నారు అన్న.
ఖచ్చితంగా ఏదో ఒక దారి చూపిస్తా కాదు.
అదొ
ట్యాంకర్ ఉంది చూడడానికి మాత్రమే.
అది అట్లా చెప్పు.
ఏ ఓటు గురించి
ఏ ఏ కాదు, అట్టగా గుల్బర్గా ఏక ఏం కా
నీళ్ళైతే నీళ్ళైతే నాయన ఎండిపోయి కొలాయి బోర్లల్లో నీళ్ళు తాగేకి నీళ్ళు లే, ఫిల్టర్ నీళ్ళు సామాన్లు కడుక్కుంటున్నాం, ఫిల్టర్ నీళ్ళు బట్టలు పిండుకుంటున్నాం.
అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం పెట్టిండగా
బాగుండే నాయన. అయితే ఏటి ఏటివే
భాష
భాష
భాష ఏటివే భాష అయితే ఒక్క ఫోన్ చేస్తే
భాష ఏదో మాట్లా భాష ఏదో మాట్లాడేటప్పుడు ఎక్కడికి పోతాడో ఊరికే.
రానా ఆకిరా.
పాపం ఒక దెబ్బ నిడుస్తున్న పుణ్యాత్ముడు అనుకోవాలా. నీళ్ళు పోయి ఎండిపోయింది రాని సూత్రాన్ని మళ్ళీ ఎండిపోయి పాకర బట్టి నీళ్ళు ఒక సుక్కలేవు.
ఇంతకుముందు నీళ్ళు వచ్చి పాచి పడతాండే.
నీళ్ళు
ఈడ ఈడ రెండు ఇరవై నాలుగు గంటలు ఊరంతా వచ్చి పట్టుకుని పోతాను.
ఊరంతా వస్తారు నాయన, ఊర్లో కోట్ల వాళ్ళు కూడా వస్తారు మా ఈ నీళ్ళు.
ఈ ట్యాంకీ నీళ్ళు ఊరంతా తోలుతాండే. ఈడ బాగా అట్లా అంత బాగా చేసినాం మేము. కానీ ఈ రోజు నీళ్లు లేకుండా చేసినాం.
కోట్ల వాళ్ళు కూడా వస్తుంటారు కదా.
కోర్టులో వాళ్ళు
ఎంతమంది ఎన్ని మాటలు నీళ్ళు అయితే ఒక సుక్క లేకుండా అయిపోయా. నీళ్లు ఫిల్టర్ నీళ్ళు బట్ట ఫిల్టర్ నీళ్ళు బట్టలు పిండుకుంటున్నాం, ఫిల్టర్ నీళ్ళు నీళ్ళు పోసుకుంటున్నాం.
మనం సత్తా
ఒక ఈ రోజు పోసుకుంటే రెండు రోజులు నీళ్ళు లే. ఆ నీళ్లు పొలాలకు వచ్చేటప్పుడు ఎంత బాగా పోసుకుంటే బోర్లలో నీళ్ళు లేకపోయి.
మీ కౌన్సిలర్ని అడగలేదా?
ఇగో బోర్లలో బోర్లో బోర్ వేసినా ఏం చేయాలా? బోర్లో నీళ్ళు రాలే.
చెరువులో నీళ్ళు లేవు, బోర్లో నీళ్ళు ఎట్లా వస్తాయి?
చె- చెరువులో నీళ్ళు ఎడతారు మీరు ఇప్పుడు.
వాళ్ళు ఇల్లే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చెరువులో నీళ్ళు ఉండే. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక చెరువు ఎండుకొట్టి ఖచ్చితంగా ఇస్తాం.
ఇప్పుడు మీరు వస్తారు, నీళ్లు ఖచ్చితంగా ఇస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెరువుకు నీళ్ళు ఇస్తాం, బోర్లకు నీళ్ళు వచ్చేటట్టు చేస్తాం.
ఖచ్చితంగా బోర్లో నీళ్ళు రావాలా?
చేస్తాం.
అంతే.
వచ్చినా మీసం తిప్పేటోడు గేర్లో డబుల్ గేమ్ ఆడేటోడు కాదు, సింగిల్ గేమ్ ఆడతాడు. నీ చెప్ప అంత
ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద మీ ఏరియాలో వ్యాపారం చేసినాడు అన్న కొండ ఆయన బాగా. అన్నగారు పెద్ద బాగా తెలుసు.
జయరామ్ అని అక్కడే పరిచయం.
నువ్వు ఎక్కడ?
చెప్పింది జయరామ్.